కార్యాలయం కమర్షియల్ వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్.
అవునండి.
ఎందుకంటే ఇప్పుడు కుటుంబం బాగుండాలంటే మళ్ళీ వ్యాపారం బాగుండాలి, మనం చేసే వృత్తి బాగుండాలి, మనం చేసే ఉద్యోగం బాగుండాలి.
కమర్షియల్ వాస్తు. వ్యాపారం బాగుండాలి. అవునండి. హ్మ్.
సో ఈ మూడు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది.
అవునండి.
కాబట్టి నాకు ముఖ్యంగా ఈ వ్యాపారానికి సంబంధించి వీటికి సంబంధించిన అంటే ఆఫీస్లో ఏది ఎలా ఉండాలి, ఏది ఎక్కడ ఉండాలి అనేది చాలా ముఖ్యం.
హ్మ్. అవును.
సో దీని గురించి వాళ్ళు నాకు వివరిస్తారా?
ఓకే. తప్పకుండా అండి. మీరు అడిగింది నేను చెప్తాను.
Thank you గురుగారు. యా, అయితే నా ప్రధానమైన సందేహం గురుగారు, ఈ చాలామంది మంగళ షాపులు, ముఖ్యంగా బ్యూటీ పార్లర్లు, ఇవి చాలా చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకుంటారు.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. అవునండి.
నేను చూశాను చాలామంది, అంటే దీనిలో కూడా కార్పొరేట్ రంగం వచ్చిందనుకోండి, అది వేరే విషయం.
హ్మ్.
కానీ ఈ సాధారణమైన ఈ మంగళ షాపులు కానీ బ్యూటీ పార్లర్లో ఎదుగుదల పెద్దగా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఏమై ఉంటుంది? ఏమన్నా లోపం ఉందా వాళ్ళకి? ఏదన్నా మీ శుభ ఆశీస్సులు ఏమన్నా ఇస్తారా
చాలా మంచి పాయింట్ చెప్పారండి.
<chuckles> గురుగారు?
ఇప్పుడు నాయి బ్రాహ్మణులు వాళ్ళు.
ఎస్,
మంగలి షాపు అని అన్నా నాయి బ్రాహ్మణులు.
కరెక్ట్.
మనకేందంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అందరూ సమానులే భగవంతుడికి. భగవంతుడికి అందరూ సమానమైనటువంటి భాగాలే.
అవును.
కాబట్టి నాయి బ్రాహ్మణ్స్ వాళ్ళు.
<coughs>
ఈ నాయి బ్రాహ్మణ్స్ వాళ్ళకి నేను ముఖ్యంగా ఈరోజు మీ షో ద్వారా మీ షో ద్వారా ముఖ్యంగా నాయి బ్రాహ్మణ్స్కి, మంగళ షాప్ వాళ్ళకి అందరికీ కూడా పెద్ద చిట్కా చెప్పబోతున్నాను.
డిఎస్ టాక్ షో ద్వారా ఓకే.
మంగళవారం రోజు షాప్ మూస్తారు ఎందుకండి?
అవును. <clears throat> మంగళ్యాన్ని కలిసి వస్తుందని నాకు అదే ఇప్పటికీ అర్థం కాల.
<laughs> అది కాదు కారణం.
<laughs>
మంగళవారం రోజే షాప్ ఎందుకు మూస్తారంటే, మంగళవారం కుజుడిది,
ఓకే.
వెంట్రుకలు కేతువి,
ఓకే.
శని శనివాత్తు రాహు, రాహువాత్తు వాత్తు శని అని అంటారు.
ఓకే.
కుజవాత్ మా కేతు, కేతువత్ కుజ అని అంటారు.
ఓకే.
అంటే కేతు కుజుడు ఇద్దరు కూడా మిత్రులు, శని రాహులు ఇద్దరు కూడా మిత్రులు.
ఓకే.
వాళ్ళు చేసే కార్యకలాపాల పనులన్నీ కూడా మిత్రత్వంగా ఉంటాయి.
ఓకే.
అయితే మంగళవారం రోజు ఎందుకు వీళ్ళకి షాప్ అనేది మూయడం జరుగుతుందంటే, కేతు అంటేనే వెంట్రుకలు మన దగ్గర ఉన్నవి.
అచ్చా.
ఆ మంగళవారం రోజు ఆయన కుజుడు అనేది ఆ ఆ పని ఇష్టం లేకుండా చేయాల్సి వస్తుంది.
ఆహాహా!
కుజుడు అంటే కత్తెర, కత్తెరతో కట్ చేస్తే ఏం కట్ అవుతుంది?
హ్మ్.
వెంట్రుక.
వెంట్రుక.
మంగళ కేతు రెండు అపోజిట్ అవుతున్నాయి అక్కడ.
ఓకే.
క్లారిటీ వచ్చిందా సార్?
అర్థమైంది. అర్థమైంది. ఆ!
ఈ వీళ్ళిద్దరు మిత్రులు, ప్రాణం మిత్రగ్రహాలు, వాళ్ళు యాంటీ వర్క్ చేయరు ఆ రోజు.
<clears throat> అవి మిత్రగ్రహాలవి. వాటిని డిస్టర్బ్ చేయొద్దు. ఓకే. ఓకే.
అందుగురించని అది ఆ ఆ రోజు ఆపడం జరిగింది.
<chuckles> రైట్.
రెండోది, ఇది దీనికి కారణం ఇప్పుడు మన నాయి బ్రాహ్మిన్స్కి కూడా ఇది క్లారిటీగా తెలియదు ఇంతవరకు.
ఆ! తెలీదు. అవును.
వాళ్ళకందరికీ కూడా తెలియాల్సిన విషయం ఏంటంటే, మనకున్న తలపైన వెంట్రుకలు కానీ, గడ్డం పైన ఉన్నటువంటి వెంట్రుక, ఒంటిపైన వెంట్రుక అంతా కూడా కేతునే. సిజరియన్ అని అంటారు. సిజరియన్ అంటే కత్తెర. కుజ దోషం ఉంటే సిజరియన్ జరుగుతుంది, కత్తెర అన్నమాట.
ఆ!
కాబట్టి ఈ మంగళవారం రోజు కేతుని ఆయన సంహరించడు.
ఓకే.
ఇద్దరు మిత్రులు యుద్ధం చేసినట్టే.
ఆ!
కాబట్టి ఆ రోజు వీళ్ళకి సెలవు.
రైట్. సూపర్. <laughs>
రెండోది, ఇదే మన నాయి బ్రాహ్మణ్స్కి ముఖ్య చిట్కా చెప్తున్నా.
హ్మ్.
వీళ్ళు ఎప్పుడైతే కటింగ్ చేసి కింద పడినటువంటి వెంట్రుకలన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పెడితే వాళ్ళకి ఎదుగుదల ఉండదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇది నూటికి నూరు పాలు సత్యం.
ఓకే.
ఎందుకంటే కేతు ఉచ్చ స్థానంలో ఉంటాడు ఒక దగ్గర.
ఓకే.
వాళ్ళ మంగలి షాప్లో కేతు ఉచ్చ స్థానంలో ఉండేది ఎక్కడండి అంటే మనకు ఎగ్జాక్ట్గా నార్త్ ఈస్ట్లో కేతు ఉంటాడు. అండ్ కుజుడు వచ్చేసి సౌత్లో ఉంటాడు. ఎగ్జాక్ట్గా సౌత్లో వీళ్ళు ఏం చేయాలంటే, వీళ్ళు కట్ చేసినటువంటి వెంట్రుకలన్నీ కూడా ఆ సంచిలో నింపి ఆ సౌత్ గోడ దగ్గర వీళ్ళు పెట్టుకున్నారనుకోండి, వీళ్ళకి ఎదుగుదల ఉంటుంది.
ఓకే. <clears throat> ఓహ్!
రెండోది, మంగళవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఆ వెంట్రుకలు అమ్మకూడదు.
అచ్చా!
సెలవు ఉందని వాళ్ళు అమ్మేస్తుంటారు.
ఓకే.
ఈ రెండు పనులు కనుక వీళ్ళు కరెక్ట్గా చేస్తే వీళ్ళకి దినదినాభివృద్ధి ఉంటుంది.
హ్మ్. సూపర్.
అండ్ వెంట్రుకలు మాత్రం వీళ్ళు జాగ్రత్తగా తీసి వాళ్ళు ఆ ప్లేస్లో సౌత్ ఏరియాలో పెట్టుకోవాలి. కానీ వాళ్ళు నా దగ్గరకి వాస్తు గురించి వస్తే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఇంకా గ్రాండ్గానే చెప్పగలుగుతా.
సూపర్. సూపర్.
బట్ ఈ ప్రస్తుతం ఇది చేసుకుంటే వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు.
ముందుకెళ్తారు.
నాయ బ్రాహ్మిన్స్కి ఇది మంచి విషయం మీరు అడిగారు, చాలా మంచి హెల్ప్ చేశారండి.
బా! సూపర్. సూపర్. సో, బ్యూటీ పార్లర్‌లకు కూడా ఇదే వర్తిస్తుంది.
బ్యూటీ పార్లర్కి ఇది వర్తించదు, టోటల్ ఉల్టా.
ఓహ్! ఓహ్!
<laughs> బ్యూటీ పార్లర్స్ వచ్చేసి సార్ మీకు ఎలా దయ అంటే మీకు ఎలా ఆలోచన వచ్చిందో నాకు తెలియదు, కానీ మీ లోపలైతే ఏదో మంచి సిక్స్ సెన్స్ పవర్ ఉందండి.
ఓహ్! ఓహ్! ఆ! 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 <laughs> అంటే లేదు సార్. అంటే నేను చూస్తుంటా గదా!
<laughs>
వాళ్ళలో ఎదుగు బొదుగు లేకుండా అలానే ఉంటారు. పైనుంచి పెద్ద పెద్ద కార్పొరేట్ ఇయన్నీ వచ్చేస్తుంటాయి పాపం.
అవును,
అంటే ఎందుకు వీళ్ళలో మరి వీళ్ళే కదా ఎదగాలి. అంటే వృత్తిపరంగా, ప్రవృత్తి పరంగా, కులపరంగా ఎటు చూసినా వాళ్ళదే ఆ సామ్రాజ్యం.
లేడీ బ్యూటీ పార్లర్ గురించి ముఖ్య సమస్య చెప్తాను సార్ నేను.
సార్.
వాళ్ళకున్నటువంటి సమస్య వాళ్ళకు కూడా తెలుసో లేదో కానీ మీ మన బిఎస్ షో మాధ్యంగా, బిఎస్ టాక్ షో మాధ్యంగా నేను మీకు చెప్తాను.
Talk show. ఆ! ప్లీజ్.
ఆ ఆడతల్లులు ఆ ఫీల్డ్లోకి ఎలా వస్తున్నారంటే, మంచిగా చదివి బయట ఉద్యోగం దొరక్కో దొరకపోకో ఇబ్బందులు పడుతూ రూపాయి రూపాయి దాచుకొని అది తీసుకొచ్చి ఈ రోజు ఉన్నటువంటి షటర్ రేట్ ఎంతండి?
అవును. ఓహ్!
చాలా వేడెక్కిపోతున్నాయి రెంట్లు.
చాలా ఎక్కువ. మరి
ఆ రెంట్లకి ఆ ఇంటీరియర్ డిజైన్లు ఇవన్నీ చేసుకొని అంత ఖర్చు పెట్టుకొని పాపం ఆ తల్లి కష్టపడుతుంది. కష్టపడి మంచిగా చేసుకొని నలుగురిని దేవుడా అని ఒక కస్టమర్ని పోగు చేసుకున్న మూమెంట్లోనే ఈమెకి కాంపిటీషన్గా కావాలని ఆమె ఇంకో ఆమె పెడుతుంది అక్కడ.
అవునండి. అవును.
ఆమె ఈ ఆమె పుట్టగొట్టుకున్నది కాకుండా ఈమె పుట్ట కొడుతుంది అనమాట.
ఈమె కూడా అవును. అవును.
ఇట్లాంటి కాంపిటీషన్లు జరుగుతుంటాయి. ఇదే వీళ్ళకి ప్రాధాన్యమైనటువంటి ప్రాబ్లము.
ప్రాబ్లమ్.
అయితే ఈ మన బ్యూటీ పార్లర్ గురించి ముఖ్యంగా ఒక చ చిట్కా చెప్తా. అది గనక వీళ్ళు పాటిస్తే ఖచ్చితంగా వీళ్ళకి మంచి జరుగుతుంది.
ఓకే.
ఈ ఆడతల్లులకు అందరికి కూడా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
మీరు మీరు ఎస్ ఎస్ చెప్పండి.
అయితే ఎప్పుడు కూడా బ్యూటీ పార్లర్లో హెయిర్ కటింగ్ జరుగుతుంది. ఐబ్రో చేస్తారు అండ్ హెయిర్ కట్ చేస్తారు.
హెయిర్ కట్ చేస్తారు.
ఇది మంగళవారం రోజు మాత్రం అవాయిడ్ చేయండి అమ్మా.
ఓకే.
మంగళవారం రోజు మాత్రం మీ దగ్గర కస్టమర్ వస్తే ఈ ఈ రోజు కాకుండా రేపు చేస్తామండి అని చెప్పండి.
ఓకే.
మంగళవారం రోజు మీరు హెయిర్ కట్ చేయకుండా మీరు ఏ రోజు చేసుకున్నా కూడా మీకు ఈ రోజు నుండి ఇంకా వ్యాపారం పెరుగుతుంది.
ఓకే.
అంత పవర్ ఉంది ఆ మంగళవారం రోజు హెయిర్ కట్ చేయకపోవడంలో.
ఓకే.
రెండోది, మిగతా అన్ని చేయొచ్చండి.
మిగతా సర్వీసెస్ చేయొచ్చు, ఫేషియల్ అలాంటివన్నీ చేసుకోవచ్చు. ఓకే.
వీళ్ళు అన్ని సర్వీసెస్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు బ్యూటీ పార్లర్ అంటేనే ముఖం.
అవును.
ముఖంలోనే తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఈ రోజు వరకు ఎవరైనా చెప్పారా సార్ మీకు?
గృహంలో తొమ్మిది గ్రహాలు.
తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. మనకు కనిపించే రెండు కళ్ళు సూర్యచంద్రులు. కుజుడు వచ్చేసి దవడ నమలేది.
ఓకే.
దవడ కుజుడు. బుధుడు వచ్చేది మన ఏది నుదురు.
నుదురు.
గురువు వచ్చేసి ముక్కు, రెండు రంధ్రాలు శ్వాస పీలుస్తున్నాయి కదా, అది గురువు అన్నమాట.
అవును.
ధ్యానం చేస్తారు ఎందుకు, అందుకే.
ఓకే.
శుక్రుడు వచ్చేసి బుగ్గలు. ఇప్పుడు మన బ్యూటీ పార్లర్లో బుగ్గల పైన మన మేకప్ చేస్తారు.
అవును. అవును.
ఇక్కడ బుగ్గల పైన శుక్రుడు ఉంటాడు అనమాట. శని వచ్చేసి ఈ గడ్డం, రాహు వచ్చేసి పెదాలు, కేతు వచ్చేసి వెంట్రుకలు. తొమ్మిది గ్రహాలు మన ఫేస్లోనే ఉంటాయని ఈ రోజు వరకు కూడా ఎవ్వరు చెప్పాలా.
అంటే అంత సైన్స్ ఉందండి దీంట్లో.
<clears throat>
సో బ్యూటీ పార్లర్ తల్లులకు నేను చెప్పేది ఏంటంటే, ఈ విధంగా మంగళవారం రోజు మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి.
అవాయిడ్ చేస్తే ఆ!
ఒకటేసారి అవాయిడ్ చేయలేకపోతే కొద్ది కొద్దిగా మెల్లి మెల్లిగా అలవాటు చేసుకొని తగ్గించుకుంటే మంచిది.
కరెక్ట్.
రెండో చిట్కా ఇస్తున్నాను బ్యూటీ పార్లర్ వాళ్ళకి, నార్త్ ఈస్ట్ ఎక్కడుందో తెలుసుకోండి.
హ్మ్. హ్మ్.
మీ బ్యూటీ పార్లర్లో నార్త్ నార్త్ వెస్ట్ ఎక్కడుందో తెలుసుకోండి.
<clears throat> ఓకే.
నార్త్ వెస్ట్ వచ్చేసి అట్రాక్షన్ జోన్ అంటారు అది.
Okay.
Global support and expenses and global support, expenses, sex, disease ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటాయంటే నార్త్ వెస్ట్లో ఉంటాయి.
Okay. ఓకే.
ఈ నార్త్ వెస్ట్ అనే దగ్గర భార్యాభర్తల ఫోటో కనుక అక్కడ పెడితే వాళ్ళ జీవితాంతం విడిపోరు అనమాట.
ఓ!
కాబట్టి అంత పవర్ అట్రాక్షన్ జోన్లో ఉంది.
ఓకే.
We ఈ బ్యూటీ పార్లర్ వాళ్ళందరూ కూడా వాళ్ళు తెచ్చి తెచ్చినటువంటి మెయిన్ మేకప్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, ఆ ప్రొడక్ట్స్ అన్నీ కూడా నార్త్ ఈస్ట్లో ఒక చెక్క లాంటిది ఒక కబోర్డ్ చేసుకొని అక్కడ పెట్టుకోండి, నంబర్ వన్ సేల్ అవుతాయి.
<clears throat> అవును. ఓహ్! Super. Super. Super sir.